హాయ్ హలో, ఎట్లున్నారు? So welcome back to my channel Akram vlogs. ఇవాళ అయితే నేను చోలే మసాలా రెసిపీ అయితే షేర్ చేయబోతున్నానండి. దానికన్నా ముందు మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ప్రాసెస్ అయితే మొదలెడదామా? వీటిని హిందీలో అయితే చోలే అంటారండి, తెలుగులో అయితే కాబూలీ చనా అంటారు. ఈజీగా సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికేస్తాయి. సో ఎండుగా ఉన్నప్పుడైతే అలా ఉంటాయి. వీటిని అయితే నేను 8 అవర్స్ నానబెట్టేశాను. నానబెట్టేసిన తర్వాత ఒక 2 to 3 times కడిగేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి మీకు టేస్ట్కి సరిపడినంత. నేను తీసుకున్న ఇక్కడ చోలేలకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. కరెక్ట్ క్వాంటిటీగా సరిపోతాయి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద పెట్టేసి కుక్కర్ అయితే ఆన్ చేసేసుకోండి. నెక్స్ట్ వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 మీడియం సైజ్ టమాటాలు, 2 పచ్చిమిర్చి అండి. ఈ చోలే మసాలా రెసిపీకి ఆనియన్స్ అయితే చిన్నగా తరుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసేసుకోండి, ఎందుకంటే మిక్సీ పట్టేసుకుంటాము ఈ ఆనియన్స్ అనేవి. సో నెక్స్ట్ అయితే మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ ముక్కలన్నీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పక్కన అయితే నేను పెట్టేసుకున్నాను కదా, 3 విజిల్స్ అయితే వచ్చేసాయి కుక్కర్లో. ఒక 10 to 15 చిన్నులపాయ రెమ్మలు తీసుకుని ఒలుచుకున్న తర్వాత జార్లోకి వేసేయండి. ఇక్కడ చూపిస్తున్నంత అల్లం అయితే తీసుకోండి. దాన్ని అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అదే జార్లోకి యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. మీ దగ్గర ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే సపరేట్గా అయినా వేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర లేదు, అందుకే మిక్సీ పట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్లో జార్ అయితే కడిగేసుకొని ఒకసారి టమాటాలు కూడా ముక్కలు చేసేసుకొని టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇలా టమాటా పేస్ట్, ఆనియన్ పేస్ట్ వేస్తే గ్రేవీ అనేది బాగా వస్తుందండి చోలే మసాలాలకి. అందుకని మీరు కావాలనుకుంటే ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, మీకు అలా ఇష్టమైతే. సో మిక్సీ అయితే పట్టించేసాను టమాటా గ్రేవీ కూడా. నెక్స్ట్ అయితే మన చోలాలు 3 విజిల్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తే ఇలా ఉన్నాయండి. బాగా అయితే కుక్ అయిపోయాయి. మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా కుక్ అవ్వాలో. ఇలా నలిపితే మాత్రం ఇలా పిండి పిండిగా వచ్చేయాలండి పప్పు అనేది, అలా ఉండాలి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం వెడల్పాటి కడాయి అయితే బాగుంటుందండి ఈ రెసిపీకి. సో నెక్స్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను కడాయిలో. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఇలైచి అయితే వేసేసుకోండి. వేసేసుకొని కాసేపు అయితే ఫ్రై చేసేసుకోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఆ మూడు బాగా కొంచెం వేగిన తర్వాత అయితే నేను మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆనియన్, చిన్నుల్లిపాయ, అల్లం పేస్ట్, అదైతే వేసేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకోండి. ఫ్రై ఎంతసేపు చేయాలంటే గోల్డెన్ కలర్ అయితే రావాలండి ఆ మసాలా అనేది. అంతసేపు అయితే ఇలాగే అడుగట్టకుండా గరిటెతోటి తిప్పుతూ బాగా ఫ్రై చేసేసుకోండి.
మీరు కావాలనుకుంటే వేరే మసాలాలు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, షాజీరా అలాంటివి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేవు, అందుకని నేను స్కిప్ చేశాను. అవి వేసిన టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే అలాగే వేపుకోండి కాసేపు, అడుగంటకుండా గరిటెతోటి ఇలా చూపిస్తున్న విధంగా తిప్పుతూ కాసేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడైతే కొంచెం ఎర్రగా అవుతుందండి మసాలా అనేది. చూసారా, కాసేపు ఎర్రగా అయిన తర్వాత 2 పచ్చిమిర్చీలు అనేవి కోసేసుకొని వేసేసుకోవాలి. అలా 2 మినిట్స్ తర్వాత ఇలా టమాటో పేస్ట్ కూడా వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోండి ఒకసారి. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అంతా మిక్స్ అయిన తర్వాత పచ్చివాసన మొత్తం పోయేలాగా టమాటా వేసిన తర్వాత బాగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ వదులుతుంది అన్న టైంలో అయితే ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం సాల్ట్ మీ టేస్ట్కి సరిపడినంత, ఆల్రెడీ చోలాలో వేసాం కాబట్టి మనము తక్కువే వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసేసిన తర్వాత అంతా కలిసిపోయేలాగా బాగా అయితే ఒకసారి గరిటెతోటి మిక్స్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కొంచెం కారం, నేనైతే 1.5 స్పూన్ కారం వేసుకున్నామండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే ప్రిఫర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ బాగా మసాలాలకి పట్టేటట్టు ఉప్పు, కారం, పసుపు అనేది బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ నేను ఈ స్టేజ్లోనే కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుంటున్నానండి. అది కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం కొరియాండర్ పౌడర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే నేను అవి వేసేస్తున్నాను. ఒక స్పూన్ అయితే కొరియాండర్ పౌడరు, పావు స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ అయితే వేసేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ చోలే మసాలా ఉన్నట్టయితే ఈ స్టేజ్లో అయితే వేసేసుకోండి. నా దగ్గర లేదు, సో నేను అందుకని స్కిప్ అయితే చేశాను. మనం ఉడకబెట్టిన చోలేలో కొన్ని వాటర్ అయితే మిగిలాయి కదండి, ఆ వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేశాక ఒక థిక్ గ్రేవీలా అయితే ఫామ్ అవుతుంది. ఈ గ్రేవీని ఒక 2 మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టి బాగా కుక్ చేసేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మనం ఉడకబెట్టిన కాబూలీ చనా ఉంది కదండి, అదైతే ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి అంతా బాగా కలిసిపోయేటట్టు. ఈ మసాలా అయితే మనం రోటీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే వాటర్ యాడ్ చేసేసుకుంటాను. ఈ స్టేజ్లో నేనైతే ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసానండి. వాటర్ యాడ్ చేసేసాక కాసేపు అయితే పైన మూత పెట్టేసి 2 మినిట్స్ అయితే వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తేమో ఆయిల్ మొత్తం పైన అయితే వచ్చేసిందండి. ఇంకొంచెం వాటర్ అయితే ఉండాలి, అవి కూడా ఇంకిపోవాలి. మొత్తం ఇంకిపోయేదాకా అయితే స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకుందాం. ప్యారలల్గా అయితే పక్కన నేను రోటీ కూడా చేసేస్తున్నానండి. నెక్స్ట్ అయితే మన కూర చూడండి కొంచెం దగ్గర పడింది, ఇలా ఉండాలండి. ఈ కాబూలీ చనా హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా చపాతీలలో రైస్లో చేసుకొని తినడానికి కూడా బాగుంటుంది.
నెక్స్ట్ అయితే నేను ప్యారలల్గా రోటీ కూడా వేపేసుకుంటున్నానండి. తవా పైన ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని టూ సైడ్స్ తీసేసుకుంటున్నాను. ఇంతలోపు మన కూర అయితే బాగా దగ్గర పడింది. చూసారా, థిక్ గ్రేవీ అయితే ఫామ్ అయిపోయింది. ఈ స్టేజ్లో అయితే కొత్తిమీర ఉంటే కొంచెం పైన చల్లేసుకోండి, నా దగ్గర అయితే లేదు. సో ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. చూడండి ఎంత గుమగుమలాడుతుందో కర్రీ అయితే మాత్రం సూపర్ టెంప్టింగ్గా అనిపించింది నాకు కూడా వండుతున్నప్పుడు. ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది. సూపర్ ఉండింది వాసన కూడా అసలు. సో మన కాబూలీ చనా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కూర అయితే చాలా దగ్గరగా పడిపోయింది, గ్రేవీ కూడా బాగుందండి. సో ఇదండి chana masala recipe అయితే. ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోబాకండి. Thanks for watching అండి. Please like, share and subscribe అండి.